ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రేమించి తన అనాదికాల సంకల్పంలో ఈ దినమును మనకు దయాకిరీటముగా ఇచ్చి తన పాద సన్నిధికి మనల్ని నడిపించినాడు. ఈ ఉదయకాలము పద్నాలుగో తేదీన దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుతున్నాడు. మూడో నెల పద్నాలుగో తేదీన మనతోని ఆయన ముచ్చటించాలని, మనతోని ఆయన వాగ్దానం చేయాలని నిన్ను నన్ను ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన పాద సన్నిధికి నడిపించినాడు. చదువుకుందాం. అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంటోతులు దానియేలును పట్టుకొని పోయి సింహాల గృహలో పడదోషను. పడదోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవిస్తున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. మా దృష్టికి తీసుకొని వచ్చిన ఈ మాటలు గంభీరమైనవి, ఉన్నతమైనవి, శాశ్వతమైనవి. అలాంటి ఈ గణనామము కలిగిన ఈ మాటలు లెక్కింప సఖ్యము కాని దేవా, ఒక గొప్ప విశ్వాసపు యాత్ర చేస్తున్న మా భక్తులలో నుంచి ఈ మాటలు వచ్చినాయి. మా జీవితంలో కూడా నా తర ఎన్నో బాధలు, ఇబ్బందులు, ఇరుకులు గుంట వెళుతుండగా మా మా పితరులైన వారిని రక్షించి నీ నామంనికి మయం తెచ్చుకున్నట్టు మా జీవితంలో కూడా అలాగ దయచేయండి. వారు నీ స్వార్థము లేకుండా భక్తి చేసినారు. వారి భక్తి నా తండ్రి యావత్తు నా తండ్రి దేవా ఆనాడి మొదలుకొని ఈనాడు కీస్తు శకం కీస్తు పురం వరకు, కీస్తు పురం నుంచి కీస్తు శకం వరకు ప్రభా తండ్రి వారి యొక్క భక్తి ప్రభావం చేస్తుంది. దయగలిగిన తండ్రి మాటలను మా దృష్టిలోకి వస్తుండగా మేము కూడా నీ మాటలను బట్టి కాస్తంతన్నా నా తండ్రి ప్రభావితం గలవారమటానికి ఈ దినం మాతో మాట్లాడుతురండి. శుద్ధిస్తూ ఏసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమెన్ ప్రేమైన సహోదరి సహోదరులారా, దానియేలుతో దేవుడు ఆ, ఈ రీతిగా జరిగిన సంఘటన ఆరో అధ్యాయంలో మనకు స్పష్టంగా రుజువుపరుస్తున్నాడు. దేవుడు తన ఉద్దేశములను ఎన్నడూ మారవు. అందుకనే మానవుడిని హెచ్చించిన తోడనే ఈ అధ్యాయం మొదట్లో తన రాజ్యం అంతటిని గురించి అధిపతులుగా ఉండుటకై తనతో దానియేలుతోనూ తనతో ఉన్నవారిని అందరిని హెచ్చించిన తర్వాత ఈ ఆరో అధ్యాయంలోనే పదహారు కొత్తాలకే ఒక బలమైన శోధనను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ నిత్యం అంటున్న మాట ఏంటంటే, నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. ఎవరు?
ఆ, ఎవరు చెబుతున్నారు? రాజు చెబుతున్నాడు. రాజు చెబుతున్నాడు. ప్రియమైన వారులారా రక్షించటం అనంటే మన జీవితంలో ఆ, ఇంగ ఆయన రక్షించి మనల్ని ఆ, ఈ భూమి మీద పడవేసిన వాడు రక్షింపక మానునా అని చెప్పి లేఖనంలో చెప్పబడినట్టుగా మనం తప్పక ఆయన జ్ఞాపకం చేసుకుంటా లే అనుకుంటాం. లేదు లేదు ప్రియమైన వారులారా, ఒక్కసారి ఆలోచించండి. రక్షించాలి అని అంటే బలమైన కారణం ఉండాలా, గుర్తుపెట్టుకోండి. దావీదు ఎన్ని ఆపదల గుంట వెళ్ళినా రక్షించ రక్షించినాడు అని అంటే ప్ర- ఒక బలమైన కారణం ఉంది. ఎందుకంటే ఆయన ఇష్టాన్ని నెరవేర్చేవాడు, ఆయన యొక్క కోరికలను సిద్ధింపజేసేవాడు ఎవరు? దావీదు కోరికలు కాదు, దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చేవాడు. తన ఆలోచనంతటిని కాదు సఫలపరుచుకునే వ్యక్తి కాదు, దేవుని ఆలోచన సఫలపరచగలిగిన వాడు. అలాంటి వ్యక్తిని సైతం రక్షించటానికి దేవుడు ఎన్నో మార్లు తనకు కాపరుగా ఉంటూ వచ్చినాడు. ఆది కాండంలో ఇరవై అధ్యాయంలో, ఆది కాండం ఇరవై అధ్యాయంలో నమ్మి దేవుడు దేవుని నమ్మి అబ్రహాము వచ్చినప్పుడు తాను అబీమెలెకు చేతిలో ఒక గొప్ప శ్రమ ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. వచ్చి తన తన భార్యనైన ఆ, శారమ్మను తీసుకొని వెళ్ళినప్పుడు ఏం చేయాలా, సనుగుతూ గొనుగుతూ, సనుగుతూ గొనుగుతూ ఉన్న సమయంలో కూడా దేవుడు తనకు తోడై ఉన్నాడని, తను రక్షించగలడని, తన పక్షముగా ఉన్నాడని తప్పక రుజువుపరచటానికి దేవుడు నమ్మిన వాని పక్షముగా, నమ్మకంగా జీవిస్తున్న వాని పక్షముగా తప్పక మేలు చేయగలవాడని అబీమెలెకు యొక్క జీవితాన్ని జీవితాన్ని ఎంతో భయాకాంతుడుగా చేసి అబ్రహాము భార్య అయిన శారాను తన చేతికి సురక్షితంగా అప్పజెప్పినాడు. అంటే రక్షించినాడు, దుష్టుని యొక్క చేతిలో పడకుండా ఆయన రక్షిస్తూ వచ్చినాడు. ప్రియమైన వారులరా, యథార్థవంతులకు ఆయన తప్పక మేలు చేస్తాడా? అందుకనే నీవు నేను మర్చిపోకూడదు సుమి, నీవు నేను ఎంత మాత్రం మర్చిపోకూడదు. రక్షణ పొందినాము లేని నిర్లక్ష్యంగా జీవించకూడదు. రక్షణ అనేది నీ జీవితముకు నా జీవితమునకు ఒక గొప్ప ఇలువైన కార్యం, గుర్తుపెట్టుకో. ఈనాడు రక్షింపబడటానికి అది ఎంతో ప్రాముఖ్యమైనది. ఆది కాండం అదే ఇరవై ఒకటో అధ్యాయంలో కూడా ఆగరు ఎలుగెత్తి ఎడుతున్నది. ఆగరు ఎలుగెత్తి ఎడుతున్నది తన తన కుమారుని విషయంలో. దేవుడు మాట ఇచ్చినాడు, అబ్రహాముకు మాట ఇచ్చినాడు, ఆగరకు మాట ఇచ్చినాడు. తనలో ఇసుపసూపుందేమో కానీ చిన్నవాడైన ఇస్మాయిలును రక్షించే విషయంలో దేవునికి ఎంత మాత్రం పక్షపాతము లేదు. ప్రేమైన వారులారా, మన జీవితంలో ఎవరినన్నా ముందుకు తీసుకొని రావాలన్నా, ఎవరినన్నా ఆదరించాలన్నా కులము చూస్తాం, జాతి చూస్తాం, లేక అతడు నా మాటకి ఎంత లోబడుతున్నాడని చూస్తామే తప్ప అతడు దేవుడి విషయంలో ఎంత నిజాయితీగా ఉన్నాడన్నది చూడం. దేవుడు వీరి విషయంలో చూసినాడు. కుదిరితే ఆగరు ఇస్మాయేలుకు అనుమనుమున అనుమనుమున ఇస్మం విత్తుతున్నా కానీ తాను ఎంత మాత్రము ఏ విషయంలో కూడా అబ్రాహ్మీనికి దండెత్తి వచ్చినట్టుగా మనం లేఖనాలలో చూడలేము. ప్రేమైన వారులారా, ఒక్కసారి హృదయ అంతరంగమును దేవుడు పరీక్షిస్తాడు, అందుకనే రక్షిస్తాడు. దానియేలు రక్షించటానికి గల కారణము ఏమిటి అని అంటే ఎవ్వరికి హాని చేయని స్వభావం, ఎవరికి హాని చేయని స్వభావం. మనమా మన ఇంటి వారికి హాని చేస్తాం, మన సంఘం వారికే మనం హాని చేస్తాం. చెప్పుకుంటే రక్షణ పొందిన ఉన్న పేరే తప్ప మనలో చాలా అసూయ కలిగిన కార్యాలు ఉంటాయి. ఎందుకు జరగటల్లా? విశ్వాసన్న పేరే తప్ప ఎందుకు జరగటల్లా? అనాది కాలములో భక్తులు ఆ ప్రార్థన చేస్తే అనేకుల మంది రక్షణలోకి వచ్చినారు. రెండు వేల మంది, నాలుగు వేల మంది, ఐదు వేల మంది. సామాన్యం గ్రామంలో ఉన్నట్టుగా గ్రామంలో ఉన్న ప్రజలు నాలుగు వేల మంది, ఐదు వేల మందిని పట్టణంలో పట్టణంలో ఉన్న వారందరూ రక్షణ పొందినట్టు పొందినారే. ఎందుకనంటే వారిలో వారి భక్తి స్వార్థము లేని భక్తి, స్వార్థము లేని భక్తి. వారు అంటారు అపొస్తలులు, ప్రభువా నేను మీ కొరకు అన్నీ విడిచిపెడితేమే, మాకు పరలోకములు ఏమున్నదనంటే ఆయన చెబుతున్నాడు, మనం ఏమి విడిచిపెట్టక తొలకే మనకు అన్నీ కావాలని కోరుకుంటాం. కానీ వారు అన్ని విడిచిపెట్టినారు, వారికి సమస్తపు అధికారం చెప్పినాడు. మీరు పన్నెండు గోత్రాలను ఏలుతారు, పన్నెండు గోత్రాలకు తీర్పు తీరుస్తారు, పన్నెండు గోత్రాలను సమాధానంలోకి నడిపిస్తారు, పన్నెండు గోత్రాలు ఆ, మీ మాటలు వింటాయి అని చెప్పినారు. ఇంత కంటే ఆనందకరమైన మాట ఉందా? అందుకనే ప్రాణం సైతమును పెట్టటానికి వారు ఎంత మాత్రం ఎంత మాత్రం సనగలేదు, కొనగలేదు. ఎలాగ చంపబడినారో మనందరికీ తెలుసు. కానీ రక్షింపబడితేనే చాలు అనుకుంటాం. ఎట్నొకటి రక్షింపబడినాం, ఎంత అపాయం నుంచి తప్పింపబడినాం, దేవుడు నన్ను రక్షించినాడంటాం. ప్రియమైన వారులారా, ఇక్కడ దాలే దానియేలుని గురించి రాజు అంటున్నాడు, ఆయనే నిన్ను రక్షించాలా? వచ్చి అంటాడు, జీవము కలిగిన దేవుడు నిన్ను రక్షించనా అని దుఃఖ స్వరంతో పలుకుతున్నాడు. అయితే రాజా చిరంజీవవునుగాక, నేను నీ దృష్టికి నిర్దోషిని అవుతును కదా అని అంటాడు. ప్రియమైన వారులారా, నిర్దోషిని తప్పక, యథార్థవంతుని తప్పక, నీతిమంతుని తప్పక ఆయన రక్షిస్తాడు.
నీవు నేను నా ఇష్టానుసారంగా నీ ఇష్టానుసారంగా ప్రవర్తించి రక్షిస్తాడనంటే దేవుడు న్యాయమైన వాడని వినలేదా? నువ్వు నేను ఆయన న్యాయమైన తీర్పు తీర్చగలవాడన్న సంగతి వినలేదా? ఎందుకు నువ్వు నేను ఎంతకాలం మర్చిపోతాం? ఆయన రక్షించగలవాడే అని చెప్పి నమ్మి నీ ఇష్టానుసారంగా నా ఇష్టానుసారంగా ఆ పాపమును కలిగి ఉండటానికి, లేక ఆయనే మనల్ని తప్పిస్తాడులే అని చెప్పి మన ఇష్టమైన రీతిగా ఎల్లకొన్న కాడికి వెళ్ళటానికి ప్రయాణం చేస్తున్నామే. ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచిస్తున్నామా? ప్రేమైన వారులారా, సహోదరులారా, దేవుడు తన అనాదికాల సంకల్పం నుంచి నేటి వరకు తన భక్తులను ఆదరించినాడు, మనల్ని ఆదరిస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? రక్షింపబడిన వ్యక్తి ఏ గోలు లేకుండా ఈ భూమి నుంచి వెళ్ళిపోకూడదు. ఒక గోలు కలిగి జీవించాలి. దానిని బ- తనను బట్టే ఒక ప్రణాళికతో తన రక్షి జీవించిన జీవితమునకు కలిగిన రక్షణ ప్రసిద్ధికెక్కినదిగా ఉండాలని చూస్తున్నాడు. దానియేలు జీవితం నా ప్రజలు క్షేమం, నా తండ్రి ఇల్లు క్షేమం కోరినాడు. మనమైతే తినటానికి ఆహారం లేదు, కట్టుకోవటానికి దుస్తులు లేవు, సరైన ఇల్లు లేదు అని ఇదే రకమైన జీవితం కలిగి ఉంటామే తప్ప వేరొకటి లేదు. అవి మేలికి చేతిలో నుంచి రక్షించ రక్షించగలిగిన వాడు దేవుడే. భయంకరమైన మరణమునకు పాత్రుడైన ఇస్మాయేలును రక్షించగలిగిన వాడే. ఐగుప్తులో ఉన్న బానిసత్వములో ఉన్న నాలుగు వందల ముప్పై సంవత్సరాలు తరిగిన తర్వాత ఏకదాటిగా ఆరు లక్షల కాలబలాన్ని బయటికి రక్షించిన వాడే. సముద్రములు వారి దారిన పారిపోతూ వచ్చినాయే. ఇంతటి గొప్ప దేవుడు నీకు నాకు దేవుడై ఉన్నాడు. ప్రేమైన వారులారా, మర్చిపోకండి, ఆయన నిత్యం కాపాడువాడు, రక్షించగలిగినవాడు. అలాంటి దేవుడు నీకు నాకున్నాడు. నిత్యమైన సన్నిధిలో మనం మౌనులై ఉందాం. యుద్ధం లేక ఆయనే తీరుస్తాడు. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా పితృడైన దానియేలును రక్షించినారు, కాపాడినారు. మమ్మలను కూడా మీరు కాపాడుతారు. ఎప్పుడు అనంటే స్వార్థము లేని జీవితం కలిగి ఉన్నప్పుడు. అలాంటి జీవితం కొరకు నన్ను మమ్మలను సిద్ధపరచండి, సహాయం చేయండి ప్రభా. అనేకమైన తీవ్రమైన ఎండలు, తీవ్రమైన వేడి, ప్రభా నీ బిడ్డలు వృద్ధాప్యం కలిగిన వారు, దేవారి పట్ల సహాయం చేయండి. దినదినము నా తండ్రి చేసుకుంటేనే పని, వారిని నా తండ్రి ఎండ వేడి నుంచి తప్పించండి. వారిలో నా తండ్రి గ్లూకోజ్ లెవెల్ పెంచండి ప్రభా. వారిని మీరు ఆదరించండి, వారి రాబడిని దీవించండి. ఈ వేడిమి వలన వారు అలిసిపోకుండా ఉత్సాహం కలిగిన ఆత్మని మీరు ఇవ్వండి. నీ సన్నిధిని సంపూర్ణంగా అనుభవించడానికి సహాయం చేయండి. నిత్యం మేము రక్షింపబడుతున్నామన్న తృప్తి కలిగి నీ రాజ్యమును మేము స్వతంత్రించుకున్నట్టుగా సహాయం చేయమని మా రక్షకుడు యేసునామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.